నమస్తే అన్న అందరికీ. ఈరోజు కామారెడ్డి విస్తృత స్థాయి సమావేశం, కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ ముఖ్య అతిథిగా పాల్గొని అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ఆయన సీఎం రేవంత్ రెడ్డిపై పలు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ సంభాషణ ఏందో మనం ఇప్పుడు చూద్దాం.
నిజంగా చెప్పాలంటే revanth reddy తప్పు కూడా లేదు. revanth reddy కుల్లా చెప్పిండు, సిగ్గుపడలేదు, టీవీలలోనే చెప్పిండు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు, మాకు మోసం చేయక తప్పదు, ప్రజలు కోరుకునేదే మేము చేస్తాము అని revanth reddy చెప్పిండు. ఆయన నిజంగా చెప్తున్నా, నిజాయితీగా చెప్పిండు. మోసగాడైనా నిజాయితీ గల మోసగాడు revanth reddy, నిజాయితీ గల మోసగాడు. మోసం చేస్తా అని చెప్పిండు, మోసం చేసిండు. తప్పేవలది మనం చక్కగా చెప్పలే ప్రజలకు. ఇదే ముచ్చట మనం ప్రజలకు చక్కగా చెప్పలేకపోయినాం. ఎందుకంటే మీకు తెలుసు, పెద్దోళ్ళు చెప్తారు మన ఊళ్ళల్లో, గొర్రె ఎవరని నమ్ముతుంది, మరి గదే అవుతుంది. మోసపోయేటోళ్ళను మోస మోసపోయేటోళ్ళు మోసం చేస్తూనే నమ్ముతారు, అదేం దరిద్రం. గట్లే ఉన్నది కథ. చూడు ఎన్నెన్ని మాటలు మా సిరిసిల్లలు అంటారు, పొంకనాల పోతిరెడ్డి అని. పొంకనాల పోతిరెడ్డి లెక్క ఎన్ని మాటలు చెప్పిండే. వస్తున్నా నేను వస్తున్నా వస్తున్నా డిసెంబర్ తొమ్మిది వస్తూనే ఉన్నా, ఇప్పటిదాకా రైతులు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుండ్రి బ్యాంకుకు, డిసెంబర్ ఎనిమిది దాకా ఉరికి రెండు లక్షలు తెచ్చుకోండ్రి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను సంతకం పెడతా, రుణం మాఫీ చేస్తా అని చెప్పి నరికిండు పొంకనాల పోతిరెడ్డి. ఏమైంది? డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, ఇవాళ ఏమిటిది? మార్చి పది, మార్చి తొమ్మిది కూడా వీకింది. మరి యాద్ చేయొద్దా revanth reddy గారికి? తారీఖు నువ్వే చెప్తివి, ఎవరు చెప్పమన్నా నిన్ను? తారీఖు నువ్వే చెప్తివి, తేదీ నువ్వే చెప్తివి, నైన్త్ అని నరికితివి. ఇప్పుడు యాద్ చేసినావు అనుకో, అగో నేను కూర్చోనే లేదు కుర్చీలా, అప్పుడే ఎడమా అటు ఇటు వాయిస్తుర్రు వీళ్ళు అని మాట్లాడతాడు. మేము చెప్పినావా? కాక మేము చెప్పినావా తారీఖు? నువ్వే తారీఖు చెప్తివి, తొమ్మిది నాడు చేస్తా అని నరికితివి, చేయకపోతివి. యాద్ చేస్తాం, రైతులు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టకపోతే నీ భరతం పడతారు బిడ్డ అనే మాట కూడా రేవంత్ రెడ్డికి, పొంకనాల పోతిరెడ్డికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకేమన్నాడు మా ఆడబిడ్డలను పట్టుకొని, అయ్యో మా ఆడతల్లులు ఆడబిడ్డలు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు పెళ్లికి, నేను తులం బంగారం ఇస్తా, బంగారం ఫ్రీ అన్నాడు. మరి ఆడవాయ బంగారం మూడు నెలల మళ్ళా కేసీఆర్ ఇచ్చిన చెక్కులు ఇస్తాడు లక్ష రూపాయల చెక్కులు, కానీ బంగారం లేదు, మన్ను లేదు. మా ఆడబిడ్డలు కూడా ఇడిచి పెట్టరు, ఎదురు చూస్తాండ్రు. వంద రోజులు నిండని, వంద రోజులు నిండాక కాంగ్రెస్ పార్టీ బొందలు అవేది ఇదే ఆడబిడ్డలు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఎక్కువ టైం ఏం పట్టది, ఇంకో వారం రోజులే ఉన్నది. మార్చి పదిహేడుకు వంద రోజులు నిండుతుంది, వంద రోజుల సినిమా పూర్తయితుంది. అప్పుడెప్పుడో కృష్ణుడు కూడా పాపం శిశుపాలుడు వంద తప్పులు చేసేదాకా ఆగిండట. తెలంగాణ ప్రజలు కూడా అట్లే ఎదురు చూస్తారు, చూద్దాం కొత్తగా వచ్చిండు కదా, వంద రోజులు చూద్దాం తీ, ఏం తొందర ఉన్నది, ఏం ఎగిరితం ఉన్నది అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఎన్ని మాటలు చెప్పిండు యాద్ చేసుకోండి. మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఇంట్లో కోడళ్ళుంటే నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా మహాలక్ష్మి, అత్తలకు నెలకు నాలుగు వేలు. అత్తలే కాదు, అత్తకు భర్తుంటే మాముంటే ముసలోళ్ళు ఇద్దరుంటే కేసీఆర్ ఒక్కలకే ఇస్తాడు ముసలోళ్ళకు, నేను ఇద్దరికి ఇస్తా. కేసీఆర్ రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా. ముగ్గురికి కలిపి ఆడబిడ్డకు ముసలవ్వకు ముసలయ్యకు కలిపి నాలుగు వేలు నాలుగు వేలు రెండు వేల ఐదు వందలు పదివేల ఐదు వందల రూపాయలు నేనే ఇస్తా అని నరికిండు. ఏడవా మరి, ఏడవాయి నీ చేయూత, ఎక్కడ పోయింది నీ మహాలక్ష్మి? ఇదేది కూడా ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. రైతన్నలకు చెప్పిండు, బోనస్ ఇస్తా ఐదు వందలు క్వింటాల్కు, క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు. మరొక పంట పోయింది, మొన్న పోయింది, డిసెంబర్ పోయింది, అయిపోయింది. అప్పుడే గద్దెనెక్కింది కాబట్టి మనం కూడా ఏమనలే. ఇప్పుడు యాసంగి పంట కోతకొచ్చింది, ఏప్రిల్ నెలలో కోతలు ఉంటాయి. నేను కామారెడ్డి వేదికగా revanth reddy గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్న మాట బోగస్ కాకపోతే ఎలక్షన్ కోడ్ మార్చి పద్నాలుగో పదమూడుకో.